మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. శేషపాన్పు పైనను పవలించియున్న స్వామి మేలుకో. తిరుమల గిరిపైనను వెలసిన గోవిందుడా మేలుకో. శేషపాన్పు పైనను పవలించియున్న స్వామి మేలుకో. తిరుమల గిరిపైనను వెలసిన గోవిందుడా మేలుకో. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారుగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. అలవేల మంగపతి మేలుకో పద్మావతి నాదుడా. సప్త ఋషులే వచ్చిరి స్వామికి మేలు కొలుపులు పాడగా. అలివేల మంగపతి మేలుకో పద్మావతి నాదుడా. సప్త ఋషులే వచ్చిరి స్వామికి మేలు కొలుపులు పాడగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారుగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. సుప్రభాత సేవలు సేయంగ భక్తులెందరూ వచ్చిరి. సప్తగిరిలు వాడవు మేలుకొమ సేవలన్నీ అందగా. సుప్రభాత సేవలు సేయంగ భక్తులెందరూ వచ్చిరి. సప్తగిరిలు వాడవు మేలుకొమ సేవలన్నీ అందగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. క్షీరంబులే తెస్తేమే భక్తితో అభిషేకములు చేయగా. పూలన్నీ తెస్తేమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను.